హాయ్ అండి, welcome to my channel. మనం ఇంతకు ముందు క్లాసెస్లో మనం బౌద్ధ మతానికి సంబంధించినటువంటి స్టార్టింగ్ వీడియో చూసామండి. అందులో ఏం చెప్పానంటే బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఆధారాలు చెప్పానండి. గౌతమ బుద్ధుడి కోసం డిస్కస్ చేసాము. ఇప్పుడైతే మనకి బౌద్ధ మత వ్యాప్తి కోసం బౌద్ధమత సంగీతులు, రాజపోషణ, వాస్తుశిల్పంపై బౌద్ధ మతం యొక్క ప్రభావం, భాషపై బౌద్ధ మతం యొక్క ప్రభావం ఇవి చూస్తే కనుక మనకి ఈ టాపిక్ కంప్లీట్ అవుతుందండి. మనం ఈ రెండు కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు అయితే నేను ఫస్ట్ ఏం చేస్తానంటే బౌద్ధమత సంగీతుల గురించి చెప్తున్నానండి. తర్వాత బౌద్ధమత వ్యాప్తి చెప్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మనం ఇప్పుడైతే ముందు బౌద్ధమత సంగీతుల కోసం తెలుసుకుందామండి. అసలు సంగీతులు అంటే ఏంటి? సంగీతులు అంటే బౌద్ధ మతస్థుల యొక్క సమావేశాలండి, మీటింగ్స్ని మనం బౌద్ధమత సంగీతులు అంటాము. ఇవి మొత్తం మనకి 4 జరిగాయి అనమాట. చరిత్రలో చూసుకుంటే మనకి 4 బౌద్ధ సంగీతుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. ఇవి మనకి బుద్ధుని కాలంలో అయితే జరగలేదు. మనకి బౌద్ధ మతానికి సంబంధించినవి కదా, బుద్ధుని కోసం బుద్ధుని టైంలో అనుకుంటే, కానీ బుద్ధుని మరణానంతరం ఈ సంగీతులు అనేటువంటి జరిగాయి అనమాట. మనకి బౌద్ధ సంగీతం చూసుకుంటే మనకి మొదటి బౌద్ధ సంగీతం కనుక చూసుకుంటే మనకి బౌద్ధ సంగీతాలు అనేటువంటివి పౌర్ణమి రోజు, విద్య రోజులో ఎక్కువగా జరుగుతుండే అంటే అండి. సంగీతాలు అప్పుడు నిర్వహించేవారంట. మనకి బౌద్ధ సంగీతం అనేటువంటిది రాజగృహంలో జరిగిందండి. మనకి ప్లేస్ వచ్చి రాజగృహంలో జరిగింది. ఎప్పుడంటే 483 BCలో జరిగిందనమాట. అజాతశత్రువు దీనికి ఖర్చు చేశాడు. అంటే ఖర్చు పెట్టాడంటే దీనికి రాజపోషణ చేశాడు. ఒక మగధ రాజు అంటే అజాతశత్రువు ఎవరంటే మగధ రాజు అనమాట. దీనికి ఈ యొక్క బౌద్ధ సంగీతికి ఈ మీటింగ్కి అధ్యక్షుడు ఎవరంటే మహాకాశ్యపుడు. బుద్ధుని ఫాలోవర్స్ అందరూ అటెండ్ అయ్యారనమాట. ఎవరంటే ఆనందుడు, ఉపాలి. బుద్ధుని ప్రియ శిష్యులు అనమాట ఆనందుడు, ఉపాలి, కొండన లేదా పింగయ్య. ఇతనేమో ఏపీ హిస్టరీలో భాగంగా వస్తారండి. అయితే మనకి ఆనందుడు, అయితే మనకి ఈ యొక్క మొదటి బౌద్ధ సంగీతంలో ఆనందుడు సుత్తపీఠిక అనేటువంటి దాన్ని సంకలనం చేశారనమాట. మనకి బౌద్ధ మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథ సుత్తపీఠిక, సుత్తపీఠిక, వినయపీఠిక, అభిధమ్మ పీఠిక అనేటువంటి 3 ఉంటాయండి. అయితే మనకి మొదటి బౌద్ధ సంగీతిలో మనకి ఈ రెండు పీఠికలను సంకలనం చేశారనమాట. అంటే ఈ సమావేశంలో ఆనందుడేమో సుత్తపీఠికని, ఉపాలి ఏమో వినయపీఠికని సంకలనం చేశారు. మనం రెండో బౌద్ధ సంగీత కనుక తీసుకుంటే మనకి వైశాలిలో జరిగిందనమాట. అయితే ఈ సంగీతం దేనికోసం అంటే అవంతి వజ్జి, మనం మహాజనపదాల కోసం డిస్కస్ చేసాం కదండి. అందులో భాగంగా అవంతి వజ్జి ఈ రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు జనపదాల్లో ఉన్నటువంటి సన్యాసుల యొక్క సిద్ధాంత సమస్యను తొలగించడానికి ఈ సంగీతాన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఈ రెండో సంగీతాన్ని ఎందుకు ఏర్పాటు చేశారని అడగచ్చండి. సో ఈ సిద్ధాంత సమస్యను తొలగించడానికి అనమాట. ఎవరెవరు ఏ జనపదాలు అంటే అవంతి వజ్జి ఈ జనపదాల యొక్క అక్కడ ఉన్నటువంటి సన్యాసుల యొక్క సిద్ధాంత సమస్యను తొలగించడానికి కాబట్టి ఈ సంగీతాన్ని ఏర్పాటు చేశారు. అయితే అంటే వీళ్ళిద్దరూ కొంచెం ఏదో ఒక విషయం కోసం వీళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయండి. అవంతి సన్యాసుల మధ్య, వజ్జి సన్యాసుల మధ్య అని ఉండబట్టి దాన్ని పారద్రోలుదామని చెప్పి దీన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడంటే 383 BC, అంటే మనకు 483 BCలో మనకి మొదటి బౌద్ధ సంగీతం నిర్వహిస్తే రెండో బౌద్ధ సంగీతం అనేటువంటిది 383 BCలో జరిగిందనమాట. దీనికి అధ్యక్షత ఎవరంటే సభాకామి. అయితే దీనికి రాజపోషణ చేసింది ఎవరంటే కాలాశోకుడు అనమాట. అధ్యక్షుడేమో సభాకామి, రాజపోషణ చేసింది కాలాశోకుడు. అంటే ఈ బౌద్ధ సంగీతకు అయినటువంటి ఖర్చు అంతా భరించింది కాలాశోకుడు అనమాట. అయితే ఆల్రెడీ ఇద్దరి మధ్య ఈ రెండు టీమ్స్ మధ్య టీమ్స్గా చూసుకుంటే కనుక ఇద్దరి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయి కదండి. కాబట్టి తొలిసారిగా బౌద్ధ మతం రెండుగా చీలిపోయింది. ఎప్పుడంటే రెండో బౌద్ధ సంగీతంలో చీలిపోయింది అనమాట బౌద్ధ మతం అనేటువంటిది. అది ఎలా చీలిపోయింది? మనకి మహాసాంఘిక తెగ అని ఒక తెగగా, స్థవిర లేదా థేరవాదులు అని చెప్పి ఒక తెగగా చీలిపోయారు. అయితే ఎవరు ఎలా డివైడ్ అయ్యారో చూద్దామండి. మహాసాంఘిక తెగ వజ్జి సన్యాసులు అనమాట వాళ్ళు. స్థవిర లేదా థేరవాదులుగానేమో అవంతి సన్యాసులు చీలిపోయారనమాట. అయితే ఈ మహాసాంఘిక తెగ హెడ్ ఎవరంటే మహాకాశ్యపుడు అనమాట. అయితే స్థవిర లేదా థేరవాదులకు హెడ్ ఎవరంటే అవంతి సన్యాసులు అనమాట. వీళ్ళు ఏంటంటే స్థవిర లేదా థేరవాదులు, వీరు మార్పును వ్యతిరేకించేవారు అనమాట. వీళ్ళు ఇంకొంచెం మనకి అప్డేట్ ఉండాలనుకునే వాళ్ళు మనకి కొంచెం, అంటే మనకి బౌద్ధ మతంలో కొన్ని అప్డేట్స్ ఉండాలనుకుంటారు. వీళ్ళేమో లేదు పాత పద్ధతిలో ఉండాలని చెప్పి అనుకునే వాళ్ళు వీళ్ళనమాట. అయితే మనకి ఇలా రెండవ సంగీతంలో ఇలా విడిపోయారనమాట. మహాసాంఘిక తెగ స్థవిర లేదా థేరవాదులకి విడిపోయారనమాట. మూడో బౌద్ధ సంగీతం తీసుకుంటే మనకి 250 BC లేదా 255 BCలో జరిగిందనమాట. చూడండి, ఫస్ట్ 483 BC, second 383 BC, థర్డ్ది 250 BC లేదా 250. అంటే మనకి కొంచెం చరిత్రలో మనకి తెలిసిందే కదండి, కొన్ని కొన్ని ఇయర్స్ అనేటువంటివి కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదండి మన చరిత్రకారుల భిన్న అభిప్రాయాల వల్ల. సో ఏంటంటే 250 BC అని కొంతమంది అంటున్నారు, 255 BC అని కొంతమంది అంటున్నారు అనమాట. అయితే మనకి ఇది ఏంటంటే నిజమైన ఇక్కడ ఏం చెప్పారంటే మొగలిపుత్త చూడండి, ప్లేస్ ఎక్కడ జరిగిందంటే పాటలీపుత్రంలో జరిగింది. ఇవి ఎక్కడెక్కడ జరిగాయి, దీనికి అధ్యక్షులు ఎవరు, దీనికి రాజపోషణ చేసింది ఎవరు, ఏ ఏ ప్లేసెస్లో జరిగింది, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలండి. దీనికి అయితే దీనికి రాజపోషణ చేసిందేమో అశోకుడు. ప్రెసిడెంట్ ఎవరు? మొగలి పుత్తతిస. ఇతను అశోకుని బ్రదర్ అంటే అండి. అయితే ఇతను ఈ మూడో బౌద్ధ సంగీతిలో అభిధమ్మ పీఠికను సంకలనం చేశారు. ఏ బౌద్ధ సంగీతిలో సంకలనం చేశారని అడగచ్చు. అభిధమ్మ పీఠికని మూడో బౌద్ధ సంగీతిలో సంకలనం చేశారు. అయితే ఇతను ఏమని చెప్పారంటే మొగలిపుత్త నిజమైన సన్యాసులు స్థవిరవాదులని మొగలిపుత్త చెప్పారనమాట. అంటే స్థవిర థేరవాదులు నిజమైన వాళ్ళు అని చెప్పి ఇతను వీళ్ళని సపోర్ట్ చేశారు, మహాసాంఘిక తెగల్ని సపోర్ట్ చేయలేదు వీళ్ళు ఈయన అనమాట. నెక్స్ట్ అంటే మనకి 261 BCలో కళింగవారు జరిగిందండి. 259 BCలో బౌద్ధమతం స్వీకరించారు అశోకుడు. కళింగవారు జరిగిన తర్వాతే కదండి ఆయన పరివర్తన కలిగి బౌద్ధమతాన్ని స్వీకరించారనమాట 259 BCలో. 261, 259 ఏంటని అనుకుంటారు కదండి, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనకి క్రీస్తు పూర్వం కదండి, BCలో ఉంది కాబట్టి మనకి వెనక్కి వస్తాయండి ఇయర్స్ అనేటువంటివి, ముందుకు వెళ్ళవు. సో అదనమాట. సో ఆఫ్టర్ 9 years తర్వాత మనకి అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత ఏ సంవత్సరంలో మూడో బౌద్ధ సంగీతం జరిగిందని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా అడగచ్చండి. సో ఎప్పుడంటే ఆఫ్టర్ 9 years మనకి మూడో బౌద్ధ సంగీతం అనేటువంటి జరిగింది 250 BCలో. 250 అనుకుంటే కనుక, 255 అనుకుంటే మళ్ళీ తేడా వస్తుందండి మనకి. ఒకవేళ అడిగితే కనుక ఆఫ్టర్ 9 years తర్వాత మూడో బౌద్ధ సంగీతం జరిగింది అనమాట. అశోకుడే కదండి దీనికి రాజపోషణ చేశాడు. మొదటిది అజాత శత్రువు, రెండోది సభాకమి అధ్యక్షం జరిగింది, రాజపోషణ చేసింది కాలాశోకుడు, మూడోది రాజపోషణ చేసింది అశోకుడు అనమాట. ఇక్కడ మూడవ మొగలిపుత్తిస అశోక్ బ్రదర్ ఇతను అభిధమ్మ పీఠిక సంకలనం చేశారు. మనకి సుత్త పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక ఈ మూడు కూడా మనకి బౌద్ధ మతానికి సంబంధించిన పవిత్రమైన గ్రంథాలుగా భావిస్తారండి.
అయితే మనకి నాలుగో బౌద్ధ సంగీతి తీసుకుంటే మనకి ఇయర్ 78 ఏడీలో జరిగిందనమాట. ఇవి బీసీలో జరిగింది, ఇవి ఏడీలో జరిగాయి అనమాట. ఎక్కడ? కాశ్మీరు లేదా కాశ్మీర్ కుండలవనంలో జరిగిందనమాట అండి. కాశ్మీర్ అని ఇవ్వచ్చు, కుండలవనం అని ఇవ్వచ్చు. కాశ్మీర్లో కుండలవనంలో జరిగిందనమాట. అయితే రాజపోషణ అనేటువంటిది ఎవరు చేశారంటే కుషాన్ రాజు కనిష్కుడు అనమాట. ఇతన్ని రెండవ అశోకుడు అని అంటారనమాట. రెండవ అశోకుడు అని కనిష్కుడిని అంటారు. అంటే అశోకుడు ఏ విధంగా అయితే బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేశారో, బౌద్ధ మతాన్ని అవలంబించి ఈయన కూడా బౌద్ధ మతానికి అంటే ఆ టైప్లోనే ఈయన కూడా కృషి చేశారనమాట. అందుకని చెప్పి రెండవ అశోకుడు అని చెప్పి అన్నారనమాట. అంటే ఈయన తర్వాత ఈయన వచ్చారు కాబట్టి రెండవ అశోకుడు అని అన్నారు. అయితే దీనికి ప్రెసిడెంట్ ఎవరంటే వసుబంధు లేదా వసుమిత్ర అనమాట. అంటే మూడవ బౌద్ధ సంగీతికి ప్రెసిడెంట్ ఎవరు? వసుబంధు లేదా వసుమిత్ర. ఇతను మహావిభాష శాస్త్రం రాశారనమాట. అయితే మనకి ఇక్కడ ఒకసారి మహాసంగీతగా స్థవిరుల థేరవాదులుగా రెండవ బౌద్ధ సంగీతంలో మనకి బౌద్ధ మతం అనేటువంటిది చీలిపోయింది కదండి. నెక్స్ట్ ఏంటంటే సెకండ్ టైం రెండోగా చీలిపోయింది ఎప్పుడంటే మనకి నాలుగో బౌద్ధ సంగీతంలో మళ్ళీ సెకండ్ టైం చీలిపోయింది అనమాట. ఈసారి ఎలాగా మహాయానం, హీనయానం ఇలా రెండు విధాలుగా విడిపోయింది అనమాట. అయితే మహాయానం ఎవరంటే మహాసాంఘిక వారు మహాయానంగా తర్వాత ఇలా పరిణామం చెందారనమాట. నెక్స్ట్ హీనయానం ఎవరంటే స్థవిరుల థేరవాదులు ఇలా అంటే మళ్ళీ ఈ వీటిల్లో ఇంకొన్ని అప్డేట్స్ ఉంటాయి అనమాట అండి. సో ఇలా అప్డేట్ అయ్యారన్నమాట. తర్వాత మహాయానం హీనయానంగా అయ్యారనమాట. ఈసారి మనకి నాలుగు బౌద్ధ సంగీతాల గురించి తెలుసుకున్నామండి. ఈసారి మనకి బౌద్ధమత వ్యాప్తి కోసం తెలుసుకుందాం. బౌద్ధమత వ్యాప్తి అనేటువంటిది ఎలా జరిగింది? మనకి బౌద్ధమతం అనేది ఎక్కడ పుట్టిందంటే అండి, మనకి సారనాథ్ జింకలవనంలో మనకి బౌద్ధ మతం అనేటువంటిది ఆరిజిన్ అయ్యిందని చెప్పి అంటారు. అప్పుడే కదండి మనకి గౌతమ బుద్ధుడుగా మారిన తర్వాత బుద్ధుడు మొదటిసారి తన ఐదుగురు శిష్యులకు తన ఉపన్యాసాలను చెప్పారు. సో అప్పుడే మనకి బౌద్ధ మతం ఆరిజిన్ అయ్యింది. అదే బౌద్ధ మతం యొక్క పుట్టుకగా చరిత్రకారులు భావించారండి. సో మనకి సారనాథ్ జింకలవనంలో ఆవిర్భవించినటువంటి బౌద్ధ మతం ఇండియాలో పుట్టింది. మరి విదేశాలకి ఎలా వ్యాప్తి చెందిందంటే ఎవరో ఒకరు వ్యాప్తి చేసి ఉంటారు, ఏదో ఒక దానికి రీజన్ ఉంటుంది కదంటే. సరే, ఇప్పుడు ఈ బౌద్ధ మత వ్యాప్తికి సంబంధించినటువంటి రీజన్స్ అయితే మనం చూద్దాం. ఇప్పుడు బౌద్ధ మతం ఇండియాలో పుట్టింది, బట్ చైనాకి తీసుకెళ్ళింది ఎవరు? చైనాకి తీసుకెళ్ళింది ఎవరంటే కుమార జీవకుడు చైనాకి తీసుకువెళ్ళారనమాట. అయితే మన మధ్య ఆసియాకి కూడా వెళ్ళిందంటే అండి బౌద్ధ మతం అక్కడ కూడా వ్యాప్తించింది. అది మధ్య ఆసియాకి ఎవరు వ్యాప్తి చేశారంటే కనిష్కుడు. అంటే ఇతను రెండవ అశోకుడు అని అంటారు కదండి, కనిష్కుడు అనమాట. ఇతను మధ్య ఆసియాకి స్ప్రెడ్ చేశారనమాట బౌద్ధ మతాన్ని. నెక్స్ట్ ఆగ్నేయాసియాకి ఎవరు స్ప్రెడ్ చేశారంటే ఆతీష దీపాంకరుడు అండి. ఆతీష దీపాంకరుడు ఈయన ఆగ్నేయాసియాకి మనకి స్ప్రెడ్ చేశారనమాట. మనకి ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో కూడా అడగచ్చండి, ఎవరు ఎక్కడికి బౌద్ధ మతాన్ని ఎలా వ్యాప్తి చేశారని కూడా అడగచ్చు. సో మనం చూడండి ఎక్కడ ఎవరు ఎక్కడికి అనేసి. శ్రీలంకకి వ్యాప్తి చేసింది ఎవరంటే ధర్మ మహామాతుల ద్వారా అశోకుడు. ధర్మ మహామాతుల ద్వారా అశోకుడు శ్రీలంకకు వ్యాప్తి చేశారనమాట అండి. అశోక ధమ్మమును వ్యాప్తి చేయడానికి ధర్మ మహామాతులను కూడా అంటారండి. బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయడానికి అని కొంతమంది అంటారనమాట. అయితే ధర్మ మహామాతుల ద్వారా అశోకుడు అశోక ధమ్మముని వ్యాప్తి చేశారని చెప్పేసి అని అంటారండి. మన ధర్మ మహామాతుల ద్వారా బౌద్ధ మతం వ్యాప్తి జరిగిందని అందరూ అంటే కొంతమంది అంటారు. అయితే ఈయన ధర్మ మహామాతుల ద్వారా నెక్స్ట్ ఏంటంటే ఇతను ఏం చేశారంటే అశోకుడు తన కొడుకు మరి కుమార్తె కుమారుడు అయినటువంటి సంఘమిత్ర అశోకుని యొక్క కుమార్తె అనమాట. మహేంద్రుడు అశోకుని యొక్క కొడుకు అనమాట. వీళ్ళిద్దరూ ధర్మ మహామాతులు అనమాట. వీళ్ళిద్దరిని అపాయింట్ చేశారు. అపాయింట్ చేసి శ్రీలంక లేదా అప్పుడు సింహళం అని అనేవారండి, అక్కడికి బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేశారనమాట. అయితే వీళ్ళిద్దరూ ధర్మ మహామాతులు నియమించిన తర్వాత వీళ్ళు శ్రీలంకకు పంపుతున్నప్పుడు ఏం చేశారంటే, వీరు శ్రీలంకకు వెళ్ళేటప్పుడు ఏం చేశారంటే బుద్ధగయకి వెళ్ళి మనకి ఎక్కడైతే బుద్ధునికి జ్ఞానోదయం అయింది కదా, సో అక్కడికి వెళ్ళి ఆ రావి చెట్ల బోధి వృక్షం ఉంది కదా, అక్కడ ఒక కొమ్మని తీసుకున్నారంట. కొమ్మని తీసుకుని శ్రీలంకలోని అనురాధపురం నందు నాటారంటండి. శ్రీలంకలో అనురాధపురం నందు ఈ ఎక్కడైతే మనకి గౌతమ బుద్ధుడికి యొక్క జ్ఞానోదయం జరిగిందో ఆ యొక్క వృక్షాన్ని చెట్టుని తీసుకుని వెళ్ళి అక్కడ నాటారంట. ఇప్పుడు కూడా అప్పుడు ఆ వృక్షం అక్కడ ఉందంటండి. ఇప్పటికీ అది బోధి వృక్షంగా పిలువబడుతుందంట ఇప్పటికీ కూడా. అయితే ఇంకొకటి అండి, మనకి బౌద్ధ మత సంగీతంలో సెకండ్ టైం చీలిపోయింది కదా, మనకి ఎలా ఇప్పటికీ 18 శాఖలుగా బౌద్ధ మతం చీలిందంటండి. నోట్ చేసుకోండి, ఇప్పటికి 18 శాఖలు బౌద్ధ మతం అనేది చీలిపోయిందంటండి. నెక్స్ట్ ఇంకా బౌద్ధ మతం యొక్క రాజపోషణ, ఏ రాజులు ఏ రకంగా బౌద్ధ మతాన్ని వ్యాప్తి అదే వాళ్ళు పోషించారు, లేదా బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేశారు, బౌద్ధ మతానికి ఏ విధంగా కృషి చేశారో చూద్దాం. ఇప్పుడు మనం మొట్టమొదటి వంశం చూసుకుంటే హర్యాంక వంశం అండి. మనకి భారతదేశ చరిత్రలు చూసుకుంటే, సో హర్యాంక వంశం చూసుకుంటే కనుక మనకి హర్యాంక వంశం వాళ్ళు చూసుకుంటే కనుక బింబిసారుడు అండి మొదటి రాజు. ఆయన ఫస్ట్ జైన మతాన్ని అవలంబించారండి, తర్వాత బౌద్ధ మతం ఆచరించారు, దీనికే కట్టుబడి ఉన్నారన్నమాట. సో మనకి బింబిసారుడు ఫస్ట్ జైన మతాన్ని ఫాలో అయ్యారు, తర్వాత బౌద్ధ మతాన్ని ఆచరించి దీనికి కట్టుబడి ఉన్నారంటే బింబిసారుడు. నెక్స్ట్ అజాతశత్రువు అండి, బౌద్ధ మతాన్ని పాటించారు. ఈయన బుద్ధునికి సమకాలికుడు, అంటే బుద్ధుడు ఉన్న టైంలో అజాతశత్రువు ఉన్నారనమాట. నెక్స్ట్ ఉదయనుడు, నెక్స్ట్ రూలర్ అనమాట. నెక్స్ట్ రూలర్ అనమాట నాగదాసకుడు, ఇతను లాస్ట్ అనమాట. ఈ రకంగా బౌద్ధ మతాన్ని అజాతశత్రువు బౌద్ధ మతానికి బుద్ధుని టైంలో ఉన్నారు. నెక్స్ట్ ఈయన బుద్ధుని కాలానంతరం అదే ఆయన బుద్ధుని మరణానంతరం ఈయనే మొదటి బౌద్ధ సంగీతం అయితే మనకి రాజగృహంలో ఏర్పాటు చేసి బౌద్ధ మతానికి కృషి చేశారనమాట. అంటే ఈయన బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యారు. నెక్స్ట్ వంశం ఏంటంటే మనకి నెక్స్ట్ వంశం చూసుకుంటే శిశునాగ వంశం అండి. శిశునాగ వంశాన్ని ఒక రూలర్ ఎవరంటే కాలాశోకుడు మొట్టమొదటి రూలర్. ఆయన రెండో బౌద్ధ సంగీతి 383 BCలో నిర్వహించారు. అంటే ఈయన కూడా బౌద్ధ మతానికి సేవ చేశారు. నెక్స్ట్ నందవంశం. నందవంశం మహాపద్మనందుడు అండి మొదటి రూలరు. 9 మంది నందులు అంటారు కదా, పాలన చేశారు. లాస్ట్ వాడు ధనానందుడు అనమాట. వీళ్ళెవ్వరూ కూడా బౌద్ధ మతాన్ని ఫాలో అవ్వలేదు, బౌద్ధ మతాన్ని ఏ విధమైన కృషి చేయలేదు. వీళ్ళందరూ కూడా జైన మతాన్ని ఆచరించారనమాట. నెక్స్ట్ మౌర్య వంశం. మౌర్య వంశం తీసుకుంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు అండి. చంద్రగుప్త మౌర్యుడు చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు తర్వాత బిందుసారుడు. బిందుసారుడికి 100 మంది కుమారులు అంటండి. 100 మంది కుమారులు అయితే మొదటి సన్ ఎవరంటే సుషేముడు అనమాట. అయితే 100వ వాడు ఎవరంటే అశోకుడు అనమాట. సారీ అండి, 100వ వాడు కాదు, గొప్పవాడు అనమాట. అంటే బిందుసారుడు యొక్క 100 మంది కుమారులు మొదటివాడు సుషేముడు అయితే అశోకుడు ఎవరంటే గొప్పవాడు అనమాట. ఈయన మాత్రమే బౌద్ధ మతాన్ని ఆచరించారనమాట, అశోకుడు మాత్రమే. అంటే బిందుసారుని తర్వాత ఎవరంటే అశోకుడు మాత్రమే గొప్పవాడు వీళ్ళ వంశంలో. ఇతని తర్వాత రాజ్యం అశోకుడి తర్వాత ఏమైందంటే ఈయన మాత్రం బౌద్ధ మతం ఆచరించారనమాట. ఇతను మనకి బాల బౌద్ధ పండితుడైనటువంటి ఉపగుప్తుడి వల్ల బౌద్ధ మతాన్ని స్వీకరించారనమాట అశోకుడు. ఇది ఇంపార్టెంట్ అండి. ఎవరి వల్ల అశోకుడు బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యారంటే ఉపగుప్తుడి వల్ల, బాల బౌద్ధ పండితుడు ఉపగుప్తుడి వల్ల అన్నమాట స్వీకరించారు. అయితే అశోకుని తర్వాత ఇతని రాజ్యం అనేటువంటిది రెండుగా స్ప్లిట్ అయిపోయింది, రెండుగా విడిపోయింది అనమాట. అయితే అశోకుడు ఏ విధంగా హెల్ప్ చేశారండి? అశోకుడు కూడా మనకు పాటలీపుత్రలో మూడో బౌద్ధ సంగీతి నిర్వహించారు కదండి. ఆ విధంగా ఆయన హెల్ప్ చేశారు, బౌద్ధ మతానికి సేవ చేశారండి. నెక్స్ట్ ఏంటంటే అశోకుని తర్వాత మనకి రాజ్యం అంటే రెండుకి విడిపోయింది అనమాట. ఎలా అంటే మనకి కణాలుడు, దశరథుడు, ఇటువైపు ఒక రాజ్యం, ఇలా దశరథుడి వైపు ఒక రాజ్యం అండి. ఇలా రెండుగా స్ప్లిట్ అయిపోయింది అనమాట. అయితే తర్వాత మళ్ళీ ఏకం చేసి పాలించింది ఎవరంటే సంప్రాతి అనమాట. సంప్రాతి ఈ కణాలుడు రూల్ చేసినటువంటి రాజ్యాన్ని, దశరథుడు రూల్ చేసినటువంటి రాజ్యాన్ని ఏకం చేసి సంప్రాతి మళ్ళీ పాలించారనమాట, ఏకం చేశారు. అయితే వీళ్ళ వంశంలో లాస్ట్ వారు ఎవరంటే బృహద్రథుడు అనమాట, చివరి వాడు అనమాట. ఆ తర్వాత మనకి తక్షశిల క్షాత్రపులు చూసుకుంటే రాజు ఎవరంటే మహాధనపతి పట్టిక అనమాట. ఇతను ఒక చైత్యాన్ని తక్షశిల వద్ద నిర్మించారనమాట. అంటే మన చైత్యం అంటే బౌద్ధ మతానికి సంబంధించిందే కాబట్టి వీళ్ళు కూడా బౌద్ధ మతానికి సేవ చేశారనమాట. సో దీన్ని ఏమంటారు, పటిక చైత్యం అంటారు. అంటే చైత్యం అంటే ఏంటో, విహారం, ఇవన్నీ తర్వాత చూసుకుందామండి. నెక్స్ట్ కుషాన్లు. ఈ కనిష్కుడు నాలుగో బౌద్ధ సంగీతి కాశ్మీర్ కుండలవనంలో 78 AD నిర్వహించారు. సో ఇతను కూడా మన కుషాన్లు కూడా మనకి బౌద్ధ మతానికి సేవ చేశారన్నమాట. నెక్స్ట్ శాతవాహనులు చూసుకుంటే వర్తకులు శాతవాహనులు ఎలా అంటే అప్పట్లో అంటే సమాజంలో వర్తకులు బౌద్ధ మతం ఎక్కువ ఫాలో అయ్యేవారు అంటే, సామాన్యులు బౌద్ధ మతమేనంటారు, రాజులు మాత్రం వైదిక మతం. ఎందుకంటే శాతవాహనులు బ్రాహ్మణులు అని అన్నారు మనకి, వాళ్ళు బ్రాహ్మణులు, సో వైదిక మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారని అంటారు కదండి. ఏకబ్రాహ్మణ, మనకి ఏకబ్రాహ్మణ అంటే మనకి ఎవరిదండి బిరుదు, జీపీఎస్ అదే గౌతమిపుత్ర శాతకర్ణిదండి. సో మనకి ఏకబ్రాహ్మణ అంటే అతను వైదిక మతం బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి రాణులు చూసుకుంటే బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యారనమాట అండి. నెక్స్ట్ పాలవంశం అండి. వీరు వజ్రయాన బౌద్ధ మతాన్ని ఆచరించారండి. వజ్రయాన బౌద్ధ మతం. వజ్రయాన బౌద్ధ మతం అంటే ఏంటంటే అండి, మంత్రాలు తంత్రాలు అవి ఉంటాయండి. దాన్ని వజ్రయాన బౌద్ధ మతం అంటామంట. సో దానికి కేంద్రం ఏంటంటే విక్రమశిల విశ్వవిద్యాలయం అనమాట వజ్రయాన బౌద్ధ మతానికి. సో పాలవంశం వీళ్ళు కూడా ఒక బౌద్ధ మతానికి ఏదో రకంగా సేవ చేశారు. అలాగే సేనవంశం వీరు వజ్రయాన బౌద్ధ మతాన్ని ఆచరించారు. అంటే పాలవంశం సేనవంశం ఇద్దరు కూడా వజ్రయాన బౌద్ధ మతాన్ని ఆచరించారన్నమాట. ఈ వంశంలో గొప్పవాడిని చూసుకుంటే కనుక లక్ష్మణ్ సేన్ అనమాట. మనకి సేన వంశంలో లక్ష్మణ్ సేన్ అనమాట. ఈయన కాలంలో ఈ వజ్రయాన బౌద్ధం అనేటువంటిది బెంగాల్ ప్రాంతంలో కనుమరుగు కావడానికి కారణం ఏంటంటే బక్తియార్ ఖిల్జీ దాడులు అనమాట. అంటే మనకి ఈ సేన వంశంలో వజ్రయాన బౌద్ధ మతం ఉంది. అయితే ఈ వంశం ఒకప్పుడు లక్ష్మణసేనుడు. ఈ లక్ష్మణసేన కాలంలో వజ్రయాన బౌద్ధ మతం అనేటువంటిది బెంగాల్ ప్రాంతంలో కనుమరుగైపోవడానికి కారణం ఏంటంటే బక్తియార్ ఖిల్జీ లక్ష్మణసేన మీద దండయాత్రలు చేసి ఈ చేయడం వల్ల ఏమైందంటే మొత్తానికి ఈ వజ్రయాన బౌద్ధ మతం అనేది ఆ ప్రాంతంలో కనుమరుగైపోయింది అనమాట. ఏ ప్రాంతంలో? బెంగాల్ ప్రాంతంలో అనమాట అండి. నెక్స్ట్ బౌద్ధ మతం భాషపై ఏ విధంగా ప్రభావం చూపిందంటే బౌద్ధ మత గ్రంథాలన్నీ కూడా మనకి పాలీ భాషలో ఉంటాయన్నమాట. పాలీ లాంగ్వేజ్ అన్నీ కూడా మనకి మ్యాక్సిమం బౌద్ధ మతం అనగానే పాలీ భాష అనమాట. జైన మతం అనగానే వేరే లాంగ్వేజ్ వస్తుంది, తర్వాత డిస్కస్ చేసుకుందామండి. అయితే మనకి మనం ఇంతకుముందు ఏం నేర్చుకున్నామంటే ఆర్య నాగరికత, వేద నాగరికత, అవి ఏంటి వేదాలు, అవి ఏంటి సంస్కృత లాంగ్వేజ్లో ఉన్నాయి. సంస్కృతాన్ని శూద్రులు నేర్చుకోవడానికి వీలు లేదు కాబట్టి శూద్రులు ఎక్కువగా బౌద్ధ మతం మీద ఇంట్రెస్ట్ చూపారన్నమాట. ఎందుకంటే పాలీ భాషలో అంటే మనకి వాడుక భాషలో అలా ఈ గ్రంథాలన్నీ ఉండేవన్నమాట. అంటే మనకు సామాన్యులకి త్వరగా అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు సంస్కృతంలో ఉన్నప్పుడు ఏమవుతాయండి, అవి వాళ్ళకి ఏం అర్థమయ్యేవి కాదు, వాళ్ళు ఏం తెలిసేది కాదనమాట. ఓన్లీ బ్రాహ్మణులకు మాత్రమే సంస్కృతం చదువు ఇవన్నీ కూడా వాళ్ళకి మాత్రమే ఉండేవి అనమాట. కాబట్టి బ్రాహ్మణులకి వ్యతిరేకంగా వచ్చింది మాత్రమే మనకు ఈ బౌద్ధ మతం, జైన మతం ఇవన్నీ కూడానండి. అంటే వాళ్ళ ఆధిపత్యం ఎక్కువ ఉండేది, అవన్నీ వేరే వాళ్ళు పట్టించుకునేవారు కాదు. సో మనకు అలా వచ్చింది ఏంటంటే బౌద్ధ మతం, జైన మతం అనమాట. సో మనకి పాలీ భాషలో ఉండడం వల్ల అందరికీ బాగా అర్థమయ్యాయి అనమాట. బట్ ఇలా ఈ పాలీ భాష మనకి బౌద్ధ మత గ్రంథాలు అన్నీ అంటున్నారు. కానీ చూడండి సౌందర్యనందనం కనిష్క ఆస్థాన కవి అయినటువంటి అశ్వఘోషుడు రాశారన్నమాట సౌందర్యనందనం అనేటువంటి ఒక బౌద్ధ మతానికి సంబంధించిన బుక్. అయితే అది మాత్రం సంస్కృతంలో ఉందన్నమాట. సో సంస్కృతంలో రాశారు కాబట్టి కొంచెం స్పెషల్ అండి, ఎందుకంటే పాలీ భాషలో ఉండాలి ఇవన్నీ కూడా. కానీ అశ్వఘోషుడు ఏం చేశారు, సౌందర్యనందనం అనే బుక్ సంస్కృతం రాశారు అనమాట. అందుకు కొంచెం ఇంపార్టెంట్ అనమాట బుక్, అంటే డిఫరెంట్గా ఉంది కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే బౌద్ధ మతం సాహిత్యంపై ఏ విధంగా ప్రభావం చూపిందంటే దిగ్నాగుడు ఇతను తర్కశాస్త్రం అనే బుక్ రాశారన్నమాట. ఒక తర్కశాస్త్రం, ఒక శాస్త్రం అనే ఒక తర్కశాస్త్రం అనే గ్రంథాన్ని సంస్కృతంలో రాశారన్నమాట. ఇది కూడా మనకి నోట్ చేసుకోవాలండి పాయింట్ కూడా. నెక్స్ట్ ఏంటంటే అండి, ఈ రోజు నుంచి ఏం చేస్తున్నానంటే